અરે કાલી મને કોલ લીધું છે કાલી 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 છે చూడు కంటైనర్ కంటైనర్ పోర్ట్ దగ్గరికి వచ్చాం కంటైనర్ పోర్ట్ దగ్గర ఒక్క కి సంబంధించి ఏదైనా సరుకు ఉందో చెప్పానండి ఆ వెజల్ వెనక్ ఉంది ఒక వెజల్ దాంట్లో పోల్ వచ్చింది దాంట్లో కూడా బొగ్గు దిగుమతి సో కంటైనర్ పోర్ట్ క్లోజ్ అయిపోయింది మేము వచ్చి ప్రత్యక్షంగా ఏడుకు మీకు చూపిస్తున్నాము అప్పుడు ఆయన వచ్చాడు ఏప్రిల్ పంతొమ్మిది ఆయన గ్రేట్ ఆనాటి మంత్రి ఏడు చూడు మనం సోమిరెడ్డికి కళ్ళు అన్నాడు ఇప్పుడు నాకు కళ్ళు పోయినాయా ఆయనకి కళ్ళు పోయినాయా మాకు అర్థం కావట్లేదు ఏదైనా ఆయన ఫీజు ఇవ్వకుండా ఆ కంటి డాక్టర్ చూపిస్తాం ఆయనకి కంట్లో ముందే ఇస్తాం వచ్చి చూడు మనం కొంచెం అన్నా సిగ్గు శరమ ఉండాలా వాళ్ళు చెప్పింది ఏంది ఆదానికి ఒళ్ళు పడింది కాకానీ టోల్ గేట్ పెట్టడం ఒక కారణం కాకానీ దౌర్జన్యం చేయటం అవుతుందని చెప్పా ఆ పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదికి వెయ్యి కోట్ల ప్రభుత్వ ఆదాయం పన్నెండు వేల మంది రెండు వేల మంది లోపల పదివేల మంది బయట ఉద్యోగాలన్నీ ఖాళీ అయిపోయినాయి అన్న లోకల్ ఎమ్మెల్యే లోకల్ మంత్రిగా అరే తొమ్మిది లక్షల యాభై వేలు పది లక్షల కంటైనర్ల నుంచి నాలుగు లక్షల యాభై వేలు లక్ష యాభై వేలు సున్నా జనవరి ముప్పై ఒకటికి ఖాళీ ఎన్ని ఏంది నువ్వు ఎమ్మెల్యే మంత్రి దోచుకుంటే చాలు వేల మంది బిడ్డలకి పది మందికి ఉద్యోగం అనిపిస్తే ఒక సంతోషం ఒక తృప్తి పదివేల మంది నోళ్ళు కడుపు కొడితే అందుకే ఈరోజు అనుభవిస్తున్నావు ఇక్కడికి వచ్చాం మేము కంటైనర్ పోర్టుకు వచ్చాం రా వచ్చి చూపి ఒక వెజల్ చూపి ఒక్క కంటైనర్ లోడింగ్తో వచ్చిన కంటైనర్ చూపించు ఎక్స్పోర్ట్ అయ్యే కంటైనర్ చూపించు లేదు ఇంతకంటే ఏం కావాలా మేము మేము అందుకనే స్పాట్కి వచ్చాం ఒక్క మాట చెప్తున్నాము మాకు ఎవ్వరి మీద ద్వేషం లేదు ఆయన ఇంట్లో మూల పోషన్ ఆయన గురించి కాదు మాకు సబ్జెక్ట్ ఇప్పుడు అదానీ గారైనా సరే దయచేసి మంచి మనసు చేసుకోండి రాష్ట్ర ప్రభుత్వం బాబు గారితో చంద్రబాబు నాయుడు గారితో మేము అందరం రిప్రజెంట్ చేస్తాం అందరం కలిసి ఢిల్లీకి పోతాం జనసేన తెలుగుదేశం బీజేపీ కలిసి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం చేస్తాం ఎన్డీఏ ప్రభుత్వానికి ఇక్కడ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం మా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తాం అదానీ గారికి టైం అని చెప్పాం ఆయనకు ఢిల్లీకైనా హైదరాబాద్కైనా ఆయన బెంగళూరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి అందరం పోతాం ఎవరి కోసం రైతు బిడ్డల కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట కోసం పదివేల మంది ఆ బిడ్డలు బతికేదాని కోసం ఊళ్ళూలు పెట్టిన రైతుల కోసం అందుకని మేము రాజీ పడం ఎట్ట జరగాలన్నా అటు జరగద్ది బట్ కంటెంట్ పోట్ తిరిగి రావాల్సిందే దయచేసి మంచి మనసు చేసుకుని అర్థం చేసుకోండి మేమేదో మా స్వార్థ ప్రయోజనాల కోసం కాదు నేను ఎమ్మెల్యే అయిపోయిన ఓట్ల కోసం కాదు ఐదేళ్ళు ఉంటా ఓట్ల కోసం కాదు జనం కోసం జనం కోసం రైతు బిడ్డల కోసం ఆడ ఉద్యోగాలు చేసే ఆ బిడ్డల కడుపు ఆ కుటుంబాల కడుపు నింపేదాని కోసం మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ చేయండి